స్కిల్ డెవలప్మెంట్ కేసు పైన కూటమి ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటీల సురేంద్ర కుమార్ డిమాండ్ చేశారు. బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు టిడిపి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడు పైన స్కిల్ డెవలప్మెంట్ కేసు అక్రమంగా బనాయించి కుట్ర పన్నారని, చంద్రబాబును యాభై రోజుల పాటు జైల్లో పెట్టించి వేధించారని, మానసికంగా హింసించారని ఆరోపించారు. దీనిపైన అప్పటి ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి పివి రమేష్ ఒక డిబేట్లో అనేక విషయాలను బహిరంగపరచారన్నారు. దీని వెనుక ఉన్న కుట్రను ఛేదించాలంటే కూటమి ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని కోరారు.
నాయుడు గారు ఏ తప్పు చేయలేదు, తప్పుడు కేసు పెట్టారు, అక్రమ కేసు పెట్టి ఆయన వేధిస్తున్నారని చెప్పి అందరూ కూడా భావించారు. మరి ఇప్పుడు రాష్ట్రంలో విశ్రాంత ఐఏఎస్ అధికారి, ఆనాటి రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి శ్రీ పివి రమేష్ గారు ఒక డిబేట్లో స్పష్టంగా తెలియజేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎలాంటి ఆధారాలు లేకపోయినా, ఆయన ఎలాంటి తప్పు చేయకపోయినా కూడా అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకి పంపడం వెనుక ఒక మహా కుట్ర ఉందని చెప్పి ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా ఆయన నిబంధనలకు అనుగుణంగానే ఆ రోజు నిధులు విడుదల చేశారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టు బాగా పనిచేసింది, అందులో ఎలాంటి అవకతవకలు జరగలేదు అని చెప్పి కూడా స్పష్టం చేశారు. మరి ఆయన మాటల్లో చూసినప్పుడు ఒక హై ప్రొఫైల్ కలిగిన వ్యక్తి పైన జాతీయ స్థాయిలో ప్రముఖ రాజకీయ నాయకుడు, ఉమ్మడి రాష్ట్రంలో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎలాంటి మచ్చలేని నాయకుడి పైన అక్రమ కేసు పెట్టాలంటే సామాన్య విషయం కాదు. అత్యున్నత స్థాయిలో నిర్ణయం తీసుకొని చేసిన కార్యక్రమం తప్ప ఆషామాషిగా పెట్టిన కేసు కాదు. మరి ఆ రోజు పరిస్థితులు చూసినప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలోని ఉన్నత అధికారులు, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లేని ఉన్నత అధికారులు, అదేవిధంగా సిఐడి అందరూ కూడా కలిసి ఒక పథకం ప్రకారం తప్పుడు సాక్ష్యాలను, తప్పుడు స్టేట్మెంట్లు తయారు చేసుకొని ఆ రోజు ఆయన పైన కేసు పెట్టారనేది ఈరోజు స్పష్టమవుతా ఉంది.